హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి మీ అందరూ కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే ఇప్పటి వరకు ప్రయాణించిన బస్సు ఇదేనండి. మినీ బస్ బుక్ చేసుకున్నాం మేమంతా కూడా. మరి వీళ్ళంతా కూడా మా ఫ్రెండ్స్, అలాగే మా టీం అని చెప్పాను కదా, మేమందరం కలిసి వెళ్ళాం. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, వీళ్ళే మా టీం. మరి ఇప్పటి వరకు అయితే మేము చక్కగా ప్రశాంతంగా చాలా సౌకర్యార్థంగా కూడా ఉంది ఈ వెహికల్ మాకు. కుండలేశ్వరంలోనే మేమంతా కూడా భోజనం చేసేసాం. ఐదవ పుణ్యక్షేత్ర దర్శనానికి వెళ్తున్నామండి. అది మురమర్ల అన్నమాట. మరైతే ఈ పుణ్యక్షేత్రం చూపిస్తున్నాను చూసారా, ఇది స్టార్టింగ్ అండి. ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూసారా, అదే ఆలయ ముఖద్వారం అండి. ఈ ముఖద్వారం గుండానే మనం లోపలికి ప్రవేశించాలి. మరైతే ఈ ఆలయం పేరు శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దేవస్థానం. మరి ఆలయ ప్రాంగణం లోపలండి ఇదంతా కూడా. చాలా వరకు ఆలయం అంతా కూడా అలంకారంతో ఉంది. ఏదో విశేషమైన కార్యక్రమాలు జరిగినట్టున్నాయి. చక్కగా పూలతో అలంకరించింది. ఇప్పటి వరకు కూడా మేము ప్రతి ఆలయంలోని స్వామివారిని అభిషేకాలు చేస్తుండగా దర్శించుకున్నాం. మరి ఇక్కడ మాత్రం చక్కగా స్వామివారిని అలంకారం చేసి ఉండగా మేము దర్శించుకోవడం జరిగిందండి. అలాగే ఈ ఆలయంలో విశేషం ఏంటంటే ఈ నక్షత్ర ప్రకారం పూజలు చేస్తారట. మరి ఆలయం చూసి వెళ్ళిపోతూ ఉంటే వెనక ఆలయం ఉందని ఎవరో చెప్తే తెలిసింది. ఇదిగో మీకు చూపిస్తున్నాను చూసారా, ఇది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయం స్వామివారిని కూడా దర్శించుకున్నాం. మరి అయితే మా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.